ॐ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः ॐ श्रीगुरुभ्यो नमः ॐ गुरुब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः परब्रह्म तस्मै श्रीगुरवी नमः श्रीगुरुस्वरूपिण्यै श्रीमहाकालीमहालक्ष्मीमहासरस्वतीस्वरूपिणी दुर्गाम्बिकायै नमो नमः ॐ హయగ్రీవాయ నమ శ్రీ మేధా దక్షిణామూర్త శ్రీ नमः నమ గురవే సర్వోకానా విషజే భవరోయీనా నిధయే సర్వీత్యాం శ్రీ దక్షిణామూర్త నమో నమ శ్రీ దక్షిణామూర్తివారికి అట్లాగే సమానులైనటువంటి పీఠాధిపతులకి అందరికీ కూడా పాదాభి పాదాభివందనం చేస్తూ పాదాలి నమస్కారం చేస్తూ ఈ యొక్క కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించినటువంటి రోజు నుంచి ఆరు నెలల కాలము దక్షిణాయన పుణ్యకాలం ఉంటుంది ఈ దక్షిణాయనంలోనే మనకి చక్కగా మానవుడు మోక్షాన్ని పొందటానికి జ్ఞానాన్ని ఆర్జించటానికి కావలసినటువంటి అమితమైనటువంటి జ్ఞాన సంపద పూజల ద్వారా వ్రతాల ద్వారా హోమాల ద్వారా మా ఎన్నో రకాలైనటువంటి దైవ పూజల ద్వారా చేసుకునే అదృష్టము కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ యొక్క సింహ ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్యుడు ప్రవేశించిన తర్వాత ఆరు నెలల కాలము కూడా చక్కగా మానవులందరూ కూడా మనకు వచ్చేటటువంటి గణపతి నవరాత్రుల దగ్గర నుంచి అన్నీ కూడా దైవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎందుకంటే ఇక్కడ వర్షాకాలము శీతాకాలం అనేది మానవుని యొక్క ఆరోగ్యం పైన ప్రభావం చూపిస్తుంది కాబట్టి దైవానికి సంబంధించినటువంటి ఆరాధనలు స్తోత్ర పారాయణలు అర్చనలు చేయటం ద్వారా చక్కటి ఆ ఆరోగ్యము మన ప్రశాంతత కార్యసిద్ధి కలిగి జ్ఞానానికి మోక్షానికి కూడా కలగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మనకి ఈ యొక్క జులై పదహారవ తేదీ నుండి ఆగస్టు పదిహేడవ తేదీ వరకు కూడా సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయంలో ప్రవేశించిన రోజు నుంచి ఈ నెల కాలము కూడా మేషాది మీనరాశి పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశులు వారికి అట్లాగే ఆ రాశుల్లో ఉన్నటువంటి నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు వారికి అవి ఈ రెండు తెలియనటువంటి నామ నక్షత్ర జాతకులకి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నంలో ముఖ్యంగా వినేటటువంటి శ్రోతలు ఒకటి గుర్తుంచుకోవాలి ఏదైనా సరే ప్రజెంటు ప్రస్తుత కాలంలో గోచారంలో గ్రహాలు ఆకాశంలో ఈ రాశుల్లో ఈ నక్షత్రాలలో సంచరించే సమయంలో ప్రపంచంతో పాటుగా అంతరిక్షంతో పాటుగా మానవుల మీద కూడా ఆ ప్రభావాన్ని చూపిస్తుందని మాత్రమే అర్థం చేసుకోండి జన్మజాతకంలో ఉన్నటువంటి ఆ గ్రహ య గ్రహాల యొక్క స్థితిగతులు అట్లాగే దశ అంతర్దశల రీత్యా వారికి జరిగేటటువంటి ఈవెంట్స్ ప్రజెంట్ గోచారంలో గ్రహస్థితులు ఏ విధంగా నిర్ణయిస్తాయో మాత్రమే తెలియజేస్తుంది కానీ చాలామందికి తెలియక ఈ యొక్క రాశి లేకపోతే మాది నాది నక్షత్రము మరి మాకు చెప్పినవి జరగట్లేదు లేకపోతే మీరు చెప్పినట్టుగా మాకు నెగిటివ్ జరగట్లేదు పాజిటివ్ జరుగుతోంది పాజిటివ్ జరగట్లేదు నెగిటివ్ జరుగుతుంది అంటున్నారు ఇది ఎక్కడా కూడా వారికి సంబంధం ఉండదు జస్ట్ ఆ యొక్క కిరణాలు వారి మీద పడి కొంతవరకు ప్రభావాన్ని చూపిస్తాయే తప్ప ప్రత్యేకించి మొత్తము కూడా మేము చెప్పిన విధంగానే జరుగుతుంది అని ఎక్కడా కూడా శాస్త్ర నిర్ణయం లేదు గోచార ఫలితాలు అంటే జస్ట్ మనం జాగ్రత్త పడటానికి ఈ నెలలో ఈ గ్రహాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి పాపగ్రహాలు ఈ విధంగా పాపస్థానాలలో ఉంటే మనం దానాలు ధర్మాదులో జపాలు లేకపోతే అవతల వాళ్ళకి ఏదైనా దాన ధర్మాదుల రూపంలో అయితే స్తోత్రాలు శ్లోకాలు పూజలు చేయించుకోవడం ద్వారా కొంత ఉపశమనం మాత్రమే లభిస్తుంది ఇది గుర్తుంచుకొని ఈ యొక్క రాశి ఫలితాలను విని ధైర్యాన్ని తెచ్చుకొని ఏ విధంగా ఉండాలో ఆలోచించే మార్గమే ఈ యొక్క గోచార ఫలితాలు మాత్రమే కాబట్టి మరి ఇక మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ విధంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్య భగవానుడు అట్లాగే కుజుడు మనకి మారుతున్నాడు దాదాపుగా ఒక నలభై రో నలభై ఐదు రోజులు బట్టి కుజ భగవానుడు మరి ఈ రేపు ఇరవై జూలై ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా సింహరాశిలో ఉండి ఇరవై ఎనిమిదవ నుండి కన్యా రాశిలోకి మారుతున్నాడు ఈ కుజ భగవానుడు అట్లాగే మనకి బుధుడు ఈ యొక్క బుధుడు మనకి పద్దెనిమిది జూలై పద్దెనిమిదవ తేదీన ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రంలో ఉండి కర్కాటక రాశిలో వక్రత్వం చెందుతున్నాడు దాదాపుగా ఆగస్టు పదకొండవ తేదీ వరకు కూడా కాబట్టి ఆయన ఇచ్చే ఫలితాల్లో కొంత తారతమ్యం కలిగే అవకాశం ఉంటుంది అట్లాగే ముఖ్యంగా మనకు ఉన్నటువంటి మాస ఫలితాల్లో శుక్రుడు కూడా ఈ శుక్రుడు చక్కగా ప్రస్తుతానికి తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో ఉంటూ ఎంతో ఆనందాన్ని పంచుతున్నాడు ఈ నెల అంటే జూలై ఇరవై ఆరో తేదీ నుండి ఆగస్టు ఇరవై ఒకటో తేదీ వరకు కూడా మిత్రక్షేత్రమైనటువంటి మిథున రాశిలోకి మారతాడు కాబట్టి ఈ యొక్క పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కూడా కొన్ని గ్రహాల యొక్క మార్పుల వలన కూడా ఎన్నో రకాలైనటువంటి సంస్కారాలు జరిగే అవకాశం ఉంటుంది అవన్నీ కూడా చక్కగా తెలుసుకొని జాగ్రత్తలు వహించుదాం అని చెప్పే ఆలోచనతో మరి ఇప్పుడు మన యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాలను ప్రారంభం చేద్దాం ఓ అలాగే జూలై పదమూడవ తేదీ నుండి కూడా నవంబర్ ఇరవై తేదీ వరకు కూడా శని మహానుభావుడు మేనరాశిలో తన యొక్క సొంత నక్షత్రంలో ఉంటూ ఆయన వక్రత్వాన్ని పొందుతున్నాడు ఈ వక్రత్వం వలన కొన్ని రాశుల వారికి జరిగేటటువంటి కొన్ని అనర్థాలు ఇబ్బందులు తొలగిపోయి కొంతవరకు ఆయన యొక్క స్థానస్థితి దృష్టులు తొలగటం ద్వారా వారికి శుభాలు కలగడానికి అవకాశం ఉంటుంది శుభాలు కలుగుతున్న కొన్ని రాశుల వారికి ఆయన యొక్క వక్ర దృష్టి వక్రగ్రహ స్థితి వలన కొన్ని ఇబ్బందులు కలగటానికి కూడా ఆస్కారాలు ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జూలై పదమూడవ తేదీ నుండి శనిగ్రహ వక్రత్వం పాపగ్రహ వక్రత్వం కొంత అటు ప్రపంచానికి అట్లాగే కొంతమంది రాసులకి కూడా కొన్ని ఇబ్బందులని విపత్తులని అనర్థాలని కలుగు అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా ఈ శని మహానుభావుడు ఇరవై ఎనిమిది జులై ఇరవై ఎనిమిది నుండి దాదాపుగా మనకి కుజుడు సెప్టెంబర్ పదమూడవ తేదీ వరకు కూడా కన్యారాశిలో ఉండటం ద్వారా ఈ రెండింటికి కూడా సమసప్తమైన దృష్టి కుజుడు శనిని శనిని శని కుజుడిని చూడటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఉపద్రవాలు కలగటానికి అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా మనకి దగ్గరలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలలో ఎన్నో ఇబ్బందులు కలగటానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి ప్రపంచంలో కూడా కొన్ని బీభత్సాలు వరదలు ఉప్పెనలు అట్లాగే కొన్ని అగ్నిపర్వతాలు బద్దలవటం లావా వలన కొంత జన నష్టము ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు అయితే ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అట్లాగే మనకి ఇప్పుడు ప్రజెంటు ఈ జూలై పదిహేనో తేదీ నుండి కూడా దాదాపుగా జులై పదిహేను నుండి ఆ మనకి ఒక పదిహేను రోజులు పదహారు రోజులు అంటే ఆగస్టు ఫస్ట్ వీక్ వరకు కూడా కాలసర్ప యోగ దోషము అంటే గ్రహాలన్నీ కూడా ఆ సింహరాశి నుంచి కుంభరాశి మధ్యలోనే ఉండటం ద్వారా కొన్ని ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంది అంటే మీ సింహరాశి నుంచి దాదాపుగా కుంభరాశి వరకు ఏ గ్రహము కూడా ఆ యొక్క రాసులు లేకపోవటం వలన కొంతమంది కొన్ని రాశుల వారికి ఈ భావాలలో గ్రహాలు ఏదీ లేకపోవటం వలన ఆ గ్రహాలు ఆ ఇచ్చేటటువంటి భావాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనని మాత్రం మర్చిపోకుండా చేసుకోవటం ద్వారా కొన్ని ఉపద్రవాలని ఇబ్బందుల్ని తొలగించుకునే అవకాశం ఉంటుంది అట్లాగే దాదాపుగా నలభై ఒక్క రోజులు మా యొక్క శ్రీ మా శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నా ద్వారా నేను చేస్తున్నటువంటి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పూజలు కుజరాహుకేతువుల యొక్క దోష పూజలు దాదాపుగా ముప్పై రోజులు పూర్తయ్యి ఈ యొక్క జులై ఇరవయో తేదీన లో మా పీఠంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమంగా నవగ్రహ హోమము గణపతి హోమము అంటే ఈ గ్రహాల యొక్క అనుసంధానంతో ఎవరైతే కొన్ని మంది రా కొంతమంది యొక్క నక్షత్రాలు రాశులు దశాంతర్దశలు జరుగుతున్నాయో వీరికి సంబంధించినటువంటి పూజలు జరుగుతున్నాయి వారికి హోమం కూడా జూలై ఇరవయో తేదీన నిర్వహించడం జరుగుతోంది ఉదయం పూట కాబట్టి ఆసక్తి ఉన్నవాళ్ళు ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి వారు చక్కగా నాకు గనక కాల్ చేసినట్లయితే వారికి కూడా వారి యొక్క గోత్రనామాదులు నక్షత్రాలు చెప్పి వారికి ఉన్న ఇబ్బందుల్ని తొలగించటానికి వారి యొక్క అనుగ్రహం కలిగేలాగా నా వంతు ప్రయత్నం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను కాబట్టి ఎవరైనా సరే చేయించుకోలేనటువంటి వారు వారి ఇంట్లో కానీ దేవాలయాల్లో కానీ చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మాత్రం ఈ యొక్క ఆగస్టు ఒక రెండు మూడు తారీఖుల వరకు కూడా ఆయన ఆరాధన చేసుకోవడం ఉత్తమం పరమోత్తమంగా భావించి ఓం దుర్గా గణపతయ్యే నమ ఓం స్కంద గణపత ఏ నమ అనేటటువంటి ఆ మంత్రాన్ని గనక జపిస్తూ ఉంటే ఆ రాశులు వారికి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి ఓం రాశి రాశి వారికి జులై పదహారో తేదీ నుండి ఆగస్టు పదిహేడో తేదీ వరకు కూడా వీరికి లాభంలో ఉన్నటువంటి రవి మరియు బుధుడు అంటే ఇటు రహస్యాధిపతి వ్యాపార కారకుడు అట్లాగే వీరికి దశమాధిపతి అంటే కర్మస్థానాధిపతి అయినటువంటి బుధుడు ఈ రెండు గ్రహాలు మిత్రులై చక్కగా సౌఖ్యకరమైనటువంటి లాభస్థానమైనటువంటి కర్కాటకంలో ఉండటం ద్వారా ఈ కన్యారాశి వారికి కాస్త ఒకంత చక్కటి కీర్తి ప్రతిష్టలు చేసే వ్యాపారంలో అఖండమైనటువంటి ధనలాభాలు కలగటానికి అవకాశాలు ఈ నెల రోజులు స్పష్టంగా కనిపిస్తున్నాయి ఏదైనా అనారోగ్యాలతో బాధపడుతున్న వారికి కూడా చక్కటి లా ఆరోగ్య లాభసిద్ధి కూడా కనబడుతుంది అంటే ఏదైనా నర్వస్ సిస్టమ్ వలన ఇబ్బందులు పడుతున్నవారు బంధువులతో కాస్తంత గొడవలు అవి పడుతున్నటువంటి వారికి ఈ రవి బుధువు వలన మంచి మేధస్సు అట్లాగే వారికి ఉన్నటువంటి తెలివితేటలతో గృహంలో తల్లి తరపు కానీ తండ్రి తరపు కానీ ఉన్నటువంటి బంధు మేనరి ఏదైనా సత్సంబంధాలు తెగిపోయి ఉంటే అవి కలుపుకునే అవకాశం ఈ కన్యారాశి వారికి కనిపిస్తుంది కాబట్టి ఇది ఉత్తమమైనటువంటి సమయం లేకపోతే వాళ్లే వచ్చి మీతో లాభకరమైనటువంటి మాట ముచ్చట్లు కలపటం వ్యాపారపరమైనటువంటి లావాదేవీల విషయంలో ఆర్థికపరమైనటువంటి లాభ లాభాలు అంటే అంతకుముందు ఏదైనా కనుక మీరు పెట్టుబడి పెట్టుంటే వాటి ఎందు కాస్త సంఘర్షణ జరిగి ఉంటే కనుక అవన్నీ ఒక కొలిక్కి రావటం వ్యాపారం పైన దృష్టి దానిపైన లాభ సిద్ధి కోసం మీ మధ్య మాటలు పరంపర జరగటం ఇవి చక్కటి ఆనందాన్ని ఉత్సాహాన్ని కలుగు చేస్తాయి దీర్ఘకాలికమైనటువంటి ఏదైనా అనారోగ్య సూచనలు ఉన్నట్లయితే అవి తగ్గుముఖం పట్టే అవకాశం రాశి వారికి కనిపిస్తోంది అట్లాగే వ్యాపారంలో వృద్ధి గురించి ఆలోచించి ధనాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆలోచిస్తారు ఆల్రెడీ ఈ ధనపరమైనటువంటి భాగ్యపరమైనటువంటి విషయంలో ఒక నెల రోజులు బట్టి మీరు ఆనందాన్ని పొందుతూనే ఉన్నారు ఇరవై ఆరో తేదీ వరకు కూడా చక్కగా లాభం కలుగుతూనే ఉంటుంది భార్యాభర్తల మధ్య ఆనందకరమైనటువంటి విందు వినోదాల విషయంలో చక్కగా దూర ప్రయాణాలు చేసి రావటం సుఖంగా ఉండటం ఇలాంటివన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి అయితే శుక్రుడు ఈ నెల ఇరవై తేదీన పదో రాశి అయినటువంటి ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి గురువు శత్రువుతో కలిసి ఉండడం ద్వారా కొంత కుటుంబంలో ఈ వ్యాపార లావాదేవీలు కానీ లేకపోతే ఎవరైతే భార్య తరపు బంధువులు ఉంటారో వారితో కాస్త విభేదాలు అంటే మాట లోపము లేకపోతే ఫోన్లలో హార్ష్గా మాట్లాడడం ద్వారా కొంత విభేదాలు కలిగే అవకాశము కన్యారాశి వారికి కనిపిస్తుంది ఎందుకంటే కన్యా రాశిలోకి ఈ నెలాఖరు ఇరవై ఎనిమిదో తేదీ తర్వాత ఇప్పటి వరకు పన్నెండో స్థానంలో నష్ట స్థానంలో డిసప్పాయింట్మెంట్ స్థానంలో ఉన్నటువంటి కుజుడు ఎన్నో నష్టాలని కలుగు చేసి ఇబ్బందులు పెట్టి అటు షేర్స్ కానీ ఇటు గవర్నమెంట్ ఉద్యోగాల పరంగా కానీ ఎన్నో ఇబ్బందులు పెట్టి ఇప్పుడు సాక్షాత్తు వచ్చి జన్మరాశిలోనే వచ్చి కూర్చుంటున్నాడు ఆయన నలభై ఐదు రోజులు దాదాపుగా మరి జన్మరాశిలోకి రావడం ద్వారా మరి శత్రు రోగ రుణ ఎక్కువ అవుతుంది దాని ద్వారా మానసిక టెన్షన్స్ ఎక్కువ అవుతాయి అన్నదమ్ములతో గొడవలు ఎక్కువ అవకాశం ఉంటుంది మేనరికం వాళ్ళతో కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది రవి బుద్ధులు చేసే న్యాయం వారు చేస్తారు వారికన్నా మరి గొప్పవాడి కుజుడు ఈ కుజుడు జన్మలగ్నం నుండి వీరికి హార్షిబుల్ అగ్రెసివ్ మెంటాలిటీ దాని ద్వారా ఆకస్మికంగా ఎన్నో సమస్యల్ని అంతర్గతంగా వీరు లోపల పెంచుకున్నటువంటి కసి ఈర్ష్య ద్వేషము వీటి వల్లనే నష్టాలు కలుగుతాయి ఇవి గనక మీరు పక్కకి నెట్టగలిగితే ఈ కన్యారాశి వాళ్ళు అంటే మీలో ఉన్నటువంటి కొన్ని హరిషద్వర్గాల్ని కనుక అలసివేయగలిగితే ఇందాక మొట్టమొదటి నేను చెప్పినటువంటి ఆ రవి బుధులు యాక్టివేట్ అవుతారు అట్లాగే గురు శుక్రుడు యాక్టివేట్ అవుతారు మరి వాళ్ళిద్దరు అక్కడ ఉండటం వలన ఉద్యోగంలో కూడా కొన్ని మార్పులు చేర్పులు జరుగుతున్నాయండి కన్యారాశి వారికి ఎందుకంటే గురు శుక్రులకు ఒక కొత్త పొంతనం కుదరదు కాబట్టి ఆయన ధనకారకుడు ఈయన ధనాధిపతి కాబట్టి వీరి వీరి ఎరువుల వలన వ్యాపారంలో వృద్ధి అయితే కనుక చాలా బాగుంటుంది కీర్తి ప్రతిష్టలు ఆర్జిస్తారు స్త్రీపరమైనటువంటి వారు ఎవరైనా సరే ఈ వ్యాపారంలో ఆ భాగస్వామ్యం అయ్యి వారి ద్వారా కూడా ధనం లాభించే అవకాశం ఎక్కువగా కలుగుతోంది ధన లాభం వరవడైతే తగ్గదు ఉద్ధృతి అలాగే ఉంటుంది చక్కటి లాభం కలుగుతోంది కాబట్టి జన కానీ లగ్నంలో ఉన్నటువంటి కుజుడు వలన కొంత రక్తపిత్త దోషాలు కలిగే అవకాశం ఉంటుంది కొంత మ మసూచి డయేరియా లేకపోతే డెంగ్యూ ఇలాంటి అనారోగ్య పరిక్రమల పరిస్థితుల వలన మీరు కాస్త హాస్పిటలైజేషన్కి వెళ్ళి ధనాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది అన్నదమ్ముల యొక్క సహాయ సహకారాలు లభించకపోగా వారి వలన కన్యారాశి వారికి కొంత వీరికి కోపోద్రిక్తం ఎక్కువ అవుతుంది వాళ్ళ వలన వారి మీద ఎప్పుడూ ఏదో ఒకటి అనటం వల్ల కూడా మీరు కొంత అనారోగ్య సూచనలు పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అవన్నీ పక్కన పెట్టేయండి ప్రశాంతంగా ఉండండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎక్కువ ఆరాధించండి హనుమంతుల వారిని ఆరాధించండి అట్లాగే మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వారితో గనక మీరు సవ్యంగా మాట్లాడకపోతే హార్షకులుగా మాట్లాడితే మీకే దెబ్బ గుర్తుపెట్టుకోండి కన్యారాశి వారు అనుకూలంగా మాట్లాడండి వారితో సంభాషణ చక్కగా చేయండి యాక్చువల్లీ చెయ్యరు చెయ్యలేరు ఆ కుజుడు అక్కడ ఉండటం ద్వారా మీకు మీరే సృష్టించుకోవాలి అప్పుడు మాత్రమే అనుకూలత మీకు మీరే చేసుకోవాలి తప్పదు మనకి బాగాలేదంటే మనమే దాని గురించి ఆలోచించాలి కాబట్టి మీ పరంగా నేను చూస్తున్నాను ఆ కుజుడు యొక్క దానం చేయండి సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి ఏదైనా బాలబ్రహ్మచారికి కాస్త స్వయం పాకం తీసుకెళ్ళి దేవాలయంలో ఉన్న బాలబ్రహ్మచారికి వంటి అది కూడా కాకపోతే మాలాంటి వాళ్ళ చేత ఆ యొక్క కుజుని యొక్క మంత్రాన్ని పడింపజేసి ఏడు వేల సార్లు జపం ఆచరించి హోమం చేసుకోండి కుజక్ర హోమము లేదా సుబ్రహ్మణ్య పాశుపత హోమంలో పాల్గొనండి ఇట్లా కుజుడికి కేతువుకి సంబంధించిన ఎందుకంటే కేతువు పన్నెండులో ఉంటాడు ఇక్కడ కూడా కొన్ని నష్టాలు కలిగే అవకాశం ఉంటుంది సంతాన పరంగా కాబట్టి ఈ విధంగా కుజుడు వలన మాత్రమే ఈ నెలలో వీరికి కొన్ని ఇబ్బందులు ఎదురే అవకాశం ఉండదు కుజకేతుల వలన కాబట్టి కన్యారాశి వారి కూడా ఈ సుబ్రహ్మణ్య పాశుపత హోమంలో పాల్గొనే అవకాశం ఉంటే ఫోన్ చేయండి నాకు ఈ నెల ఇరవయో తేదీన చక్కగా పీఠంలో ఆ సుబ్రహ్మణ్య పాశుపత హోమము నవగ్రహ హోమం జరుగుతున్నాయి అండ్ షుటిగా చేసుకునే అవకాశం స్వీకరించండి దానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉద్యోగంలో కలిగేటటువంటి ఎన్నో అవమానాలు ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ముందు ముందు కనిపిస్తున్నాయి మీకు మార్పులు చేర్పులతో పాటుగా వీటిని ఎదుర్కోవడానికి చిన్న అలాంటి అవకాశాన్ని స్వీకరించండి అది చేయలేనటువంటి వారు దానమన్న చేయండి సుబ్రహ్మణ్య పూజన చేసుకొని చక్కగా మీ యొక్క ఆర్థికాభివృద్ధిని కలుగు చేసుకోండి జాగ్రత్తగా మాట్లాడుతూ ముందుకు వెళ్ళండి కోపాన్ని ఎగ్రెసివ్నెస్ని తగ్గించుకోండి లేదా అనారోగ్యాల బారిన పడటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఓం నవగ్రహ దేవతాయే నమ పూర్వము ఒక థర్టీ డేస్ ముందు మనం చెప్పుకున్నటువంటి కొన్ని రాశులు వారు అనగా మేషము అట్లాగే వృషభము కర్కాటకము సింహము కన్య మృచికము మకరము కుంభము ఈ రాశులు వారు అట్లాగే కుజమహర్దశ కేతు రాహు అంతర్దశలు మహర్దశలు జరుగుతున్నవాడు కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర అట్లాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్ర జాతకులు ఆరుద్ర స్వాతి శతభిష రాహుగ్రహ నక్షత్ర జాతకులు అశ్విని మఖ మూల కేతు నక్షత్ర జాతకులు వీరందరికీ కూడా కుజరాహుకేతువుల యొక్క సంయోగము సమ్మేళనం పన్న కాలసర్ప యోగ దోషాలు కుజదోషాలు ఎన్నో వివాహ ఆటంకాలు గర్భ విచ్ఛిన్న దోషాలు రాహుకేతువుల యొక్క సర్పగ్రహ బాధలు తొలగిపోవటానికి మరి హైదరాబాదులో శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నా చేత ఆల్రెడీ జరుగుతున్నాయి ఈ గ్రహాలకి జపములు సర్ప సూక్త జపము అట్లాగే స్వామివారు సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనాలు కూడా అయిపోయినాయి ఆరు క్షేత్ర దర్శనాలు ఇప్పుడు ఈ నెల జూలై ఇరవయో తేదీన కృతికా నక్షత్రము ఆదివారం రోజున హైదరాబాద్లో చివరగా శాంత్యర్థమై సుబ్రహ్మణ్య పాశుపతి హోమం జరుగుతోంది దీంట్లోనే గణపతి లక్ష్మీ గణపతి నవగ్రహ నక్షత్ర సహితముగా సర్ప సూక్త మంజు సూక్త సహితంగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది కాబట్టి ఎవరైనా ఈ ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వారు నాకు గనక ఫోన్ చేసి సంప్రదించినట్లయితే హోమానికి చాలా తక్కువ స్వల్ప దక్షిణతో ఆ యొక్క సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందే అవకాశము స్వీకరిస్తారని ఈ యొక్క మెసేజ్ చేయటం జరుగుతోంది ఓం శరవణ భవాయ నమక